Ap koushalam work from home jobs గురించి అందరికీ తెలిసిన విషయమేనండి. సో దీని యొక్క skill test అసలు ఉంటుందా ఉండదా, ఈ జాబ్స్ అసలు వస్తాయా రావా, అసలు ఈ జన్మకు వస్తాయా రావా అని చాలామంది కంగారు పడుతున్నారు, అలాగే టెన్షన్ పడుతున్నారు. సో మీకున్న డౌట్స్ ఈరోజు ఈ వీడియోలో అయితే క్లారిఫై అయిపోతుంది, స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మర్చిపోవద్దు, వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ అన్నీ కూడా మీతో షేర్ చేస్తూ ఉంటాను. ఈ AP koushalam work from home job అంటే తెలియని వాళ్ళు ఎవ్వరూ ఉండరనమాట. త్వరలో skill test ఉంటుంది, అంటే సర్వే పూర్తి చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా skill test అయితే ఉంటుంది అని అయితే అన్నారు. దానిపై ఇప్పటికే మొన్న నవంబర్ 10th అయితే సచివాలయం పరిధిలో skill test పై అంటే ఎలా చేయాలి, ఎలా టెస్ట్ పెట్టాలి, అండ్ అక్కడికి పంపించిన వెబ్ గేమ్స్, హెడ్ ఫోన్స్ ఇవన్నీ ఎలా పనిచేస్తున్నాయి. సో ఈ క్వశ్చన్స్ వచ్చేసరికి మనకి 30 క్వశ్చన్స్ ఉంటాయండి. అంటే 30 మార్క్స్కి ఉంటుంది, 45 మినిట్స్ ఉంటుంది. టైం కూడా మాకు ప్లే అవుతూనే ఉంటుంది. అలా అని టైంని చూస్తూ ఉండొద్దు, క్వశ్చన్స్కి ఆన్సర్ ఎలా ఇవ్వాలో చూస్తే సరిపోతుంది. సో అక్కడ వచ్చేసరికి ప్రతి క్వశ్చన్కి కూడా ఆడియో 30 సెకండ్ ఆడియో ఉంటుందంటే సో మీరు చదవవసరం లేదు, ఇంగ్లీష్ అండ్ తెలుగు రెండు లాంగ్వేజెస్లోనూ ఉంటుంది. ఆ క్వశ్చన్ అన్నది 30 సెకండ్స్ ప్లే అవుతుంది అనమాట. సో దాన్ని మీరు కంప్యూటర్లో ఆప్షన్ అయితే క్లిక్ చేయాలి, లేదు అనుకుంటారా సో మీరు డైరెక్ట్గా ఆన్సర్ చేయాలంటే skill test అంటే కంప్యూటర్ బేస్డ్ ఉంటుంది, అలాగే రిటన్ టెస్ట్ ఉంటుంది. స్కిల్ అంటే ఓవరాల్గా అడిగితే మీరు క్వశ్చన్ ఆన్సర్ చెప్తే సరిపోతుంది ఓవరాల్ అంటే. ఇంకా మనకి టాపిక్స్ కూడా మనకి రీజనింగ్, యాప్టిట్యూడ్ అండి. సో యాప్టిట్యూడ్లోనే మనకి రీజనింగ్ సంబంధించిన క్వశ్చన్స్ ఉంటాయి. సో అవి వచ్చేసరికి మనకి 10 మార్క్స్ అనమాట. ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఉంటుంది, అలాగే సైకోమెట్రిక్ సంబంధించిన 10 క్వశ్చన్స్ ఉంటాయండి, 10 మార్క్స్. అలాగే టెక్నికల్కి సంబంధించిన క్వశ్చన్స్ అంటే కంప్యూటర్ బేస్డ్, అలాగే మీ యొక్క 10th నుంచి పీజీ చదివిన ప్రతి ఒక్కరు కూడా చదివారు కదా, సో వాళ్ళ యొక్క ఎడ్యుకేషన్కి సంబంధించిన క్వశ్చన్స్ అలా ఉంటాయన్నమాట. అండ్ నేను త్వరలో ఎలా క్వశ్చన్స్ అడుగుతారు, మనం ఎలా ఆన్సర్ ఇవ్వాలి, ఏమేమి క్వశ్చన్స్ అడుగుతారు అన్నది కూడా వీడియో చేస్తాను. ఇంకా లాస్ట్ డేట్ ఉందా అని అడుగుతున్నారండి. ఇంకా అయితే లాస్ట్ డేట్ ఏమి ఇవ్వలేదన్నమాట. ఇప్పటికి కూడా సర్వే పూర్తి కాని వాళ్ళు ఇప్పటికి కూడా సర్వే అన్నది చేసుకోవచ్చు, అది కూడా మీ మొబైల్లోనే. అసలు ఈ జాబ్స్ వస్తాయా ఏంట్లే అని చాలామంది లైట్ తీసుకుంటున్నారు. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, సర్వే అప్పటి నుంచి ఇప్పుడు skill test, త్వరలో skill test అన్న కాడికి వచ్చిందంటే నెక్స్ట్ ఏంటి, జాబే కదా. ఇంతవరకు వచ్చిందంటే జాబ్ ఇవ్వకుండా ఎందుకుంటారండి. అండ్ ట్రైనింగ్ ఉంటుందా అంటున్నారు. జాబ్ ఇచ్చే ముందు ఏ ప్రైవేట్ సెక్టర్స్ అయినా ఫస్ట్ ఆఫ్ ఆల్ ట్రైనింగ్ ఇచ్చిన తర్వాతే మనకి జాబ్ ఉంటుంది. అండ్ శాలరీ కూడా అడుగుతున్నారు. ఈ శాలరీ వచ్చేసరికి మనం మన స్కిల్స్ చూస్తారు కదా, సో మనకి ఎంత నాలెడ్జ్ ఉందో చూస్తారు కాబట్టి ట్రైనింగ్లో తెలుస్తుంది. అలాగే మనం చేసే వర్క్ని బట్టి శాలరీ అయితే ఉంటుందన్నమాట. ఈ ఉద్యోగం యొక్క లాభాలు చూసుకుంటే ప్రభుత్వం ఉచిత శిక్షణ అందిస్తుందంటే మనకి ఫ్రీ ట్రైనింగ్ ఇచ్చి క్వాలిఫికేషన్ సెలెక్ట్ అయ్యేలా చేసి మనకి ప్రైవేట్ సెక్టర్స్లో ఉద్యోగం వచ్చే అవకాశాన్ని అయితే కల్పిస్తుంది. అది కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే ఇంటి దగ్గర ఉంచి.
జాబ్ చేసుకునే ఒక మంచి అవకాశాన్ని అయితే లభిస్తుందన్నమాట. అండ్ మంచి శాలరీ కూడా ఉంటుంది. అండ్ చాలామంది జాబ్ కోసం వెయిట్ చేస్తుంటారు. అలాగే హౌస్ వైఫ్స్ ఇలాంటి వాళ్ళకి చాలా చాలా మంచి అవకాశం అని అనుకోవచ్చు. ఈ Ap Kaushalam work from home survey పెట్టడం వలన చాలామందికి బెనిఫిట్ అయితే ఉంటుందండి. సో మనం ఆన్లైన్లో రిజిస్టర్ అవ్వచ్చు. దానికి సంబంధించిన మన దగ్గర ఆధార్ కార్డు, అలాగే ఈమెయిల్ ఐడి, ఓటీపీస్ వెరిఫికేషన్స్ ఉంటుంది. అలాగే మీ యొక్క సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలంటే ఫైనల్గా ఏ స్టడీ అయితే కంప్లీట్ చేశారో దాని యొక్క మార్క్ లిస్ట్ అప్లోడ్ చేస్తే సరిపోతుంది. అలాగే ఏ ఇయర్లో పాస్ అయ్యారు, అలాగే మీకు ఏమేమి లాంగ్వేజెస్ వచ్చు, మీకు ఏమన్నా ఎక్స్పీరియన్స్ ఉందా, అలాగే ఏ ఇయర్లో మీ స్టడీ కంప్లీట్ చేశారు, ప్రతి ఒక్కటి కూడా సెలెక్ట్ చేసుకొని మనం మీ యొక్క రిజిస్ట్రేషన్ అన్నది పూర్తి చేసుకోవచ్చు. అంటే ఇంకా సర్వే పూర్తి కాని వాళ్ళు చేసుకోండి, లేకపోతే ఇప్పటికీ సర్వే అయిపోతే ఇంకేం చేయవసరం లేదు. అండ్ ఇంకా చాలామందికి పెద్ద డౌట్ ఏంటంటే మెయిల్ ఆర్ కాల్ రాలేదు. అవునండి, ఎవ్వరికీ రాలేదు, వస్తుంది. ఇప్పటికీ కొన్ని జిల్లాల్లో వచ్చిందనమాట. సో మనకి ఇది జిల్లాల వైజ్ ఉంటుంది కాబట్టి ఎవ్వరూ కూడా కంగారు పడొద్దు. ప్రతి ఒక్కరికి కూడా సచివాలయం నుంచి మీకు కాల్ వస్తుంది. అంటే మీకు త్వరలో skill test ఉంటుంది. skill test యొక్క డేట్ పలానా రోజు మీకు skill test ఉంటుందని అయితే ఇన్ఫామ్ చేస్తారు. skill test పెట్టిన తర్వాత మనం పాస్ అయ్యామా లేదా, సెలెక్ట్ అయ్యేలానే ఉంటుందండి. ఎందుకంటే మనకి ముందుగానే ట్రైనింగ్ ఉంటుంది. అంటే సో ఎలా skill test ఉంటుంది, ఏమేమి క్వశ్చన్స్ అడుగుతారు, దేనిపై క్వశ్చన్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా కొంచెం మనకి ట్రైన్ చేస్తారు. ఎందుకంటే సచివాలయంలోనే మనకి ఎగ్జామ్ ఎలా పెట్టాలన్నది వాళ్ళకి ట్రైన్ చేస్తున్నారంటే మనకు కూడా సర్వే పూర్తయిన ప్రతి ఒక్కరికి కూడా కొంచెం బేసిక్స్ చెప్పి తర్వాత skill test అయితే కండక్ట్ చేస్తారనమాట. తర్వాత మీరు సెలెక్ట్ అయిన తర్వాత అంటే 30 మార్క్స్ కన్నాను కదా, మినిమం 17 వస్తే పాస్ మార్క్ అనమాట. సో మీ యొక్క నేమ్స్ అన్నది ప్రైవేట్ సెక్టర్స్కి అయితే పంపిస్తారు. అంటే మీకు జాబ్ వచ్చే అవకాశాన్ని అయితే కల్పిస్తారు. అప్పుడు మీకు ట్రైనింగ్, జాబ్ ఇవన్నీ ఉంటాయన్నమాట. కాల్ త్వరలోనే వస్తుందండి. అంటే మీకు ఈరోజు కాల్ వచ్చిందంటే మనకి 2-3 డేస్లోనే skill test అయితే ఉంటుందన్నమాట. సో అంత త్వరగా అయితే skill test పెట్టేస్తారు. సో ఇప్పటి నుంచే మీ యొక్క ప్రిపరేషన్ అన్నది స్టార్ట్ చేయండి. koushalam survey యొక్క ఇన్ఫర్మేషన్ ఇప్పటివరకు ఉన్న ఇన్ఫర్మేషన్ అయితే ఇదండి. ఏదన్నా కొత్త అప్డేట్ వస్తే వెంటనే కూడా మీకు ఇన్ఫార్మ్ చేస్తాను. మర్చిపోవద్దు. వెళ్ళే ముందు ఒక్క చిన్న లైక్ చేయండి.